రిజిస్ట్రేషన్ విలువ పెంపుదలను ప్రజలకు భారం కాకుండా చూసే ప్రయత్నం చేస్తామని ముఖ్యమంత్రి ముఖ్య సలహాదారు వేం నరేందర్ రెడ్డి హామీ ఇచ్చారు. జూబ్లీహిల్స్ క్లబ్లో మంగళవారం రాత్రి సైబరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్ ఆవిర్భావ వేడుకలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వేం నరేందర్ రెడ్డి మాట్లాడుతూ రీజనల్ రింగ్ రోడ్డును జాతీయ రహదారిగా గుర్తించేలా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని చెప్పారు. రెండు నెలల్లో మూసీ సుందరీకరణ ప్రారంభిస్తామని తెలిపారు. సైబరాబాద్లో అరవై అంతస్తుల నిర్మాణాలు రాబోతున్నాయన్నారు. సైబరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉదయశేఖర్, ప్రధాన కార్యదర్శిగా అరవింద్ ఘోష్ తదితరులు నియమితులయ్యారు. కార్యక్రమంలో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అధ్యక్షుడు ఆర్వీఆర్వి ప్రసాద్, నరెడ్కో మాజీ అధ్యక్షుడు సునీల్ చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా అసోసియేషన్ ఆవిష్కరణతో పాటు వెబ్సైట్ బ్రోచర్లను ఆవిష్కరించారు.
చాలు దగ్గర. Sir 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 sir.
Sir, మీరు ఇట్లా తిరగండి సార్. సార్. సార్, ఇక్కడ ఇక్కడ this side, this side.
Stage ముందు ఉన్న అందరూ కూర్చోవాలండి.
To the two thousand twenty-four Cyberabad Builders Association's The Innocence Conference. Today, we unveil our vision for supporting and empowering the real estate fraternity in Hyderabad. The Cyberabad Builders Association, a collective of visionary builders and developers, is dedicated to fostering growth, innovation, and collaboration in Hyderabad's real estate sector. Our association works tirelessly to advocate for favorable policies and regulatory reforms. By engaging with government bodies, we ensure that the interests of the real estate community are well represented and protected. Through bureaucratic red tape and create a more business-friendly environment for all stakeholders. Collaboration is at the heart of our mission. We organize regular networking events, conferences, and workshops to bring together industry leaders, innovators, and professionals. These platforms foster knowledge exchange, partnerships, and joint ventures, driving collective.
Valuable uh, what sir, uh, your uh, uh, buildings, villas, uh, you mega stars. తర్వాత అండి, ఇప్పుడు నేను హైదరాబాదులో ఉన్న ఐదు వేల గేటెడ్ కమ్యూనిటీస్కు సెక్రటరీ జనరల్గా ఉంటూ దీన్ని యూఫెర్వాస్ అంటారు, అంటే United Federation of Residential Welfare Associations. అదేవిధంగా ఆల్ ఇండియాలో కోర్వా అంటారు, Confederation of Residential Welfare Associations.
హైదరాబాద్లో ఒక మూడు నాలుగు ఇతరత్రా కూడా F G C C, Federation of Gated Community Cyberabad, తర్వాత Federation of All Colonies Residential Welfare Associations, తర్వాత తేనా తెల్హాపూర్ నేబర్హుడ్ అసోసియేషన్, ఇవన్నీ కూడా మా హైదరాబాద్లో హోమ్ బయర్స్ అసోసియేషన్ నుంచి మేము కొన్ని యూనిటీగా ఉండి ప్రభుత్వం నుండి బిల్డర్స్ నుంచి రావలసిన మనము న్యాయంగా, ధర్మంగా, చట్టబద్ధంగా ప్రాబ్లమ్స్ లేకుండా సుఖవంతమైన జీవితం గడిపేందుకు ఏ విధంగా ప్రయత్నం చెయ్యాలా అనే ఉద్దేశంతో ఆవిర్భవించిన సంస్థలే ఇవన్నీ సార్. ఈరోజు ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా భవన నిర్మాతలు, డెవలపింగ్ ఇండియా మీ చేతుల్లో ఉంది. ఈ ఇంతవరకు నేను క్రెడాయ్ సార్ చెప్పారు శేఖర్ రెడ్డి గారు, తర్వాత నార్కడో సునీల్ రెడ్డి గారు, తర్వాత హైదరాబాద్ బిల్డర్స్ ఫెడరేషన్ ఒకటి ఉంది. ఇప్పుడు కొత్తగా ఇది నాలుగో అసోసియేషన్ నేను చూస్తూ ఉన్నాను, సైబరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్. మీ అందరి కరతాళ ధ్వనులతో వాళ్ళకు స్వాగతం చెప్దాం సార్. అదిగో వినరా చప్పట్లు, అదియే గదరా మొదలు పెడుతూ ఉన్న సైబరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్కు పంచపక్ష పరవాన్నాలు. తర్వాత అండి మేము హోమ్ బయర్స్ అసోసియేషన్ నుండి ఇప్పుడు రెరా రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీలో మెంబర్గా ఉండి దాంట్లో క్రెడాయ్, నార్కెడో వాళ్ళు కూడా మెంబర్స్గా ఉన్నారు. ఇప్పుడు కొత్తగా సైబరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్ నుంచి కూడా ఒక రిప్రజెంటేటివ్గా మనం దాంట్లో తీసుకొని ఈ సాధక బాధకాలు ఏ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఇంతవరకు సార్ చెప్పింది బిల్డర్స్ వైపు ప్రాబ్లమ్స్ చెప్పారు. నేను హోమ్ బయర్స్ అసోసియేషన్ నుంచి చెప్తూ ఉన్నాను సార్, జీవిత కాలంలో ఒక మనిషి ఒక్కసారే తను ఒక ఇల్లు కొనగలడు, సామాన్య జీవి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అటువంటి వాడు తన సర్వస్వము దాంట్లో ధారపోసి ఆ ఇల్లు కొనాలా అనే ఉద్దేశంతో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా మనము సహాయం చేసి మోసపోకుండా ఆయనకు పెట్టుబడి పెట్టి ఆ కష్టార్జితానికి తగిన ఫలితం ఇవ్వాలని ప్రయత్నం చేస్తూ ఉండి ఈ మనం అసోసియేషన్ ద్వారా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో చేయాలనండి. తర్వాత ఇక్కడికి వచ్చిన బిల్డర్స్ అసోసియేషన్ మీకు ఇంకోటి చెప్తూ ఉన్నాను సార్, రెండు వేల యాభైవ సంవత్సరానికి భారతదేశం కాదు ప్రపంచంలోనే మంచి నీటికి యుద్ధాలు వస్తాయి. మనము రంగరంగ మనకు మన యొక్క భూమాతను, పుడమి తల్లిని మనము మదర్ అర్త్ను నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నాం. దీనివల్ల వాటర్ తగ్గిపోతూ ఉంది, కార్బన్ ఎమిషన్స్ మనకు ఎక్కువైపోతూ ఉన్నాయి, ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. దీన్ని ఏ విధంగా మనము ఈ గ్రీన్ బిల్డింగ్ కాన్సెప్ట్లో మనం తయారు చేస్తే ఉంటుంది అనేది ఆవిర్భవించిన సంస్థనే ఐజీబీసీ అండి, ఇండియన్ గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్. దీనికి కూడా నేను ఒక వన్ ఆఫ్ the అడ్వైజర్గా ఉన్నాను. ఈ బిల్డర్స్కు మేము ఇప్పుడు మొట్టమొదట మా యొక్క గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్స్ అనేది రెండు వేల పదకొండులో తయారైందండి. నేను దానికి ప్రెసిడెంట్గా ఉన్నాను. మేము రూపాయి అరవై పైసలతో మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నాం. హై ఎండెడ్ గేటెడ్ కమ్యూనిటీ ఏమి అంటే we are getting free water. మాకు ఎస్టిపి ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ రీసైకిల్డ్ వాటర్ అవుతా ఉంది. తర్వాత వేస్ట్ ద్వారా మేము దాంతో కంపోస్ట్ చేసి చేయగలుగుతూ ఉన్నాము. Solar energy, E V charging stations ఇవన్నీ కూడా తీసుకున్నందువల్ల మొన్ననే హైదరాబాద్ మనకు ఢిల్లీలో గ్రీన్ ఇండియా అవార్డు వచ్చింది ఈ హైదరాబాద్లో ఈ కాన్సెప్ట్ డెవలప్ చేసినందుకు. ఇదే విధంగా ఇప్పుడున్న ఇక్కడ బిల్డర్స్కు చెప్పబోయేది ఏమంటే సార్, ఆ ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ అనేది చాలా ముఖ్యము. ఎస్పెషల్లీ మన సైబరాబాద్ ఏరియాలో ఒకటేసారి యాభై అరవై డెబ్బై ఫ్లోర్లు కట్టేస్తే ఒక ఒక కిలోమీటర్లోనే ఒక లక్ష అపార్ట్మెంట్స్ వస్తున్నాయి. ఇప్పుడు నేను ఉన్న చోట ట్రాఫిక్ కష్టం అయిపోతుంది, ఫ్యూచర్ వాటర్ కష్టం అయిపోతుంది, పొల్యూషన్ ఉంటుంది. కాబట్టి అన్ని రకాల డెవలప్ చేసేందుకు మీరందరూ కూడా తోడ్పడి మన సైబరాబాద్ను ఇప్పుడే అది గోల్డ్ కాదండి, డైమండ్స్ అయిపోయినాయి. దాన్ని ఇంకా ప్లాటినం తయారు చేయాలంటే మీ చేతుల్లో ఉంది సార్. నాది నీది అంటే పరాయితనం, నాది నీది అంటే పరాయితనం, మీది మాది అంటే కిరాయితనం, మనది మాది మనందరిది అంటే మంచితనం, మానవతనం. అదే మన హైదరాబాదు ప్రజలలోని గొప్పదనం సార్. నీవు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రయోజనం. బాబు హైదరాబాద్ కొంచెం నేను చెప్పినది వెయ్యి బాబు నాన్న, ఓ video video Cyberabad, just that one minute slide. మనం ఎంత అందమైన నగరము, మనం దీన్ని కాపాడుకునేది మన చేతుల్లో ఉంది సార్, డెవలప్ చేసుకోవాలి.
ఒకప్పుడు మన దేశం ఉప్పుల కుప్ప వయ్యారి భామ అంట. బ్రిటిష్ వాళ్ళు వచ్చినాక అది అప్పుల కుప్ప అయ్యో రామైంది. మరలా ఇప్పుడు మనం డెవలపింగ్ కంట్రీగా ఉండి విశ్వగురువుగా తయారైతూ మనం ఉప్పుల కుప్ప వయ్యారి భామగా ప్రపంచాన్ని మనం శాసిస్తూ ఉన్నామంటే ఆ చేయబోయే పద్ధతి కూడా మనకున్న జనాభా seventy percent of Indian youth ఈరోజు మన భారతదేశ జనాభాలో ఉన్నారు. అందుకే India is the cradle of human race, the birth place of human speech, the mother of history, the grandmother of.
బాగా పరిచయము, చాలా ఇష్యూస్లో మాట్లాడుకుంటా ఉంటాం అన్నమాట. సో ఇప్పుడు వారేదో రావాలి గెస్ట్ ఆఫ్ ఆనర్గా అంటే నేను చెప్పాను, ఇది మన సెషన్ అండి, మన builders. Let us have an interactive session. అసలు ఇప్పుడు మార్కెట్ ఏంది, సమస్యలు ఏమున్నాయి బిల్డర్స్కి? Course last three four months నుంచి మార్కెట్ కొంచెం స్లోగా ఉంది, బట్ డెఫినెట్గా ఒక టూ త్రీ మంత్స్లో రిజల్ట్స్, నెక్స్ట్ వీక్ రిజల్ట్స్ ఉన్నాయి. దాని తర్వాత డెఫినెట్గా market should take off. But మీ మన బిల్డర్స్కి సమస్యలు ఏమున్నాయి, అసోసియేషన్స్ అంటే వేరియస్ మున్సిపల్ వేరియస్ డిపార్ట్మెంట్స్లో what are the problems ఏదైనా ఉంటే మనం we can have a one to one discussion. డెఫినెట్గా ఇప్పుడు రేపు మళ్ళీ మార్కెట్ వాల్యూస్ పెంచుతానంటున్నారు. That is not a good sign. Association నుంచి కూడా డెఫినెట్గా రిప్రజెంటేషన్ ఇవ్వాలి అరగోష్ గారు. ఎందుకంటే వాళ్ళు మొన్న టూ థౌజండ్ ట్వంటీ వన్లో సిక్స్ పర్సెంట్ని సెవెన్ అండ్ హాఫ్ పర్సెంట్ చేశారు, అదే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంక్రిమెంట్. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఏంటంటే last year sixty thousand crores target ఉండేది, ఇప్పుడు ట్వంటీ థౌసండ్ క్రోర్స్ చేయాలా అని గవర్నమెంట్ ఆలోచనలో ఉంది. సో దానికి మళ్ళీ ఇప్పుడు కన్స్ట్రక్టెడ్ వాల్యూస్ మీద పెంచితే మళ్ళీ డెఫినెట్గా ఇండస్ట్రీకి ఇబ్బంది అవుతుంది. సో అసోసియేషన్స్ తరపు నుంచి అన్ని అసోసియేషన్స్ కానీ, సైబరాబాద్ కానీ, వెస్ట్ జోన్ ఉంది, నెరెడ్కో ఉంది, క్రెడై ఉంది, అన్ని అసోసియేషన్స్ నుంచి మనం రిప్రజెంటేషన్ ఏమి ఇవ్వాలా అంటే ఫస్ట్ ఆ సెవెన్ అండ్ హాఫ్ పర్సెంట్ని సిక్స్ పర్సెంట్కి తీసుకొని రావాలి. ఇంతకు ముందు ఏంటంటే జేఎన్ఎన్యూఆర్ఎం అని యూపీఏ స్కీమ్ ఉండేదన్నమాట. వాళ్ళు ఫండ్స్ అన్నీ కూడా percentage of municipal taxes, percentage of registration charges మీద వాళ్ళు గవర్నమెంట్కి ఫండ్స్ ఇచ్చేదన్నమాట. They used to link funding to the reduction in registration rates and municipal taxes and all. ఇప్పుడు అట్లాంటి స్కీమ్ ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏముందో నాకు తెలీదు, but whatever it is, registration charges కానీ పెంచితే మాత్రం డెఫినెట్గా బిల్డర్స్కి అందరికీ ఒక ఇష్యూ అవుతుంది. సో అట్లాంటి సమస్యలు ఉన్నాయి. నరేందర్ రెడ్డి గారు వస్తే వారికి మనం చెప్పుకుందాం. Because మొన్ననే లాస్ట్ వీకే సీఎం గారు చెప్పారు ఏంటంటే మనం రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచాలనుకుంటున్నాము.
సో అది డెఫినెట్గా ఒక ఇష్యూ ఉంటుంది. సో అట్లాంటి మీకు ఏదన్నా సమస్యలు ఉంటే I think the association should take it up. ఎన్నో మనకి హెచ్ఎండిఏలో సమస్యలు ఉన్నాయి, జిహెచ్ఎంసీలో ఉన్నాయి, రిజిస్ట్రేషన్లో ఉన్నాయి, ధరణి ఇష్యూస్ ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. ప్లస్ మనకి ఇరిగేషన్ ఇష్యూస్ కొత్త కొత్తవి వస్తున్నాయి. అవి కాకుండా మనకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఇష్యూస్ ఉన్నాయి, వాటర్ వర్క్స్లో ఇష్యూస్ ఉన్నాయి. సో ఇష్యూస్ అన్నీ కోర్స్ నరేందర్ నరేందర్ గారు వచ్చినప్పుడు డెఫినెట్గా it should be escalated to him. వారికి మనం చెప్పాల్సింది కూడా చెప్దాము. బట్ వారు వచ్చే ముందు పెద్ద సమస్యలు ఏదైనా ఉంటే I think you should tell your president and general secretary, and then we should also discuss this when Narender garu is here. Ghosh గారు కనుక్కోండి what ever సమస్యలు ఏమున్నాయి.
మనం బిల్డర్స్ మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ కనుకుంటే అది క్వశ్చన్ చేస్తే మన సునీల్ చంద్రారెడ్డి గారు దానికి క్లారిటీ ఇస్తారండి.
మెంబర్స్ క్లారిటీ అంటే ఏదైనా రిప్రజెంటేషన్స్ ఇచ్చున్నా గవర్నమెంట్లో.
అది సో డెఫినెట్గా మనం దాని గురించి ఆయన తెలిసి డెఫినెట్గా మన సజెషన్స్ ఇస్తారు. సో మనం తర్వాత రిప్రజెంటేషన్ కూడా ఇద్దామండి. సో మనం ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి ఇవాళ మనకి ఇనాగరల్ ఫంక్షన్. మనం డెఫినెట్గా మంత్లీ మన మీటింగ్స్ జరిగినప్పుడు డే టు డే లైఫ్లో సో మనకున్న ప్రాబ్లమ్స్ వాటన్నిటికీ మనం రిప్రజెంట్ చేస్తే సునీల్ చంద్రారెడ్డి గారు ఉన్నారు. మనం డెఫినెట్గా గవర్నమెంట్కి కూడా దాన్ని రిప్రజెంట్ చేసి దాన్ని డెఫినెట్గా మ్యాక్సిమం సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేద్దాం రిగార్డింగ్ రేరా కానీ జిఎస్టీ కానీ. అట్ the same time కూడా మనకి monthly once in a one alternative months అన్న జిఎస్టీ మీద కానీ రేరా మీద కానీ స్పీకర్స్ని కూడా పిలుద్దాం. సో వాళ్ళతో కూడా వాళ్ళ అడ్వైజెస్ తీసుకుని సొల్యూషన్ డెఫినెట్గా మనకు వస్తుందండి. ఇక ఫర్దర్గా తర్వాత ఏంటంటే మనం లైక్ సునీల్ చంద్రారెడ్డి గారు లాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా డెఫినెట్గా వన్స్ ఇన్ టూ మంత్స్ అన్న మనం స్పీకర్గా తీసుకొచ్చి వాళ్ళ దగ్గర డెఫినెట్గా సొల్యూషన్స్ తీసుకుందాం మనం. సో ఎవరైనా డౌట్స్ కనుక్కుంటే సునీల్ చంద్రారెడ్డి గారు డౌట్స్ క్లియర్ చేస్తారు. సాంబశివరావు గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది న్యూలీ ఫౌండ్ అసోసియేషన్ లాగా లేదు ఘోష్ గారు. ఇంతమంది మెంబర్స్, ఇది థర్డ్ ఆర్ ఫోర్త్ ఏజిఎం అన్నా నమ్మొచ్చింది. ఆల్రెడీ ఎయిటీ నైంటీ మెంబర్స్ ఉన్నారు. చక్కగా మంత్లీ మీటింగ్స్ కండక్ట్ చేస్తారు. మంత్లీ మీటింగ్స్ పెట్టుకోవాలా ఘోష్ గారు? మనం అసోసియేషన్ ఫ్లోట్ చేసింది పదవుల కోసం కాదు. అసోసియేషన్ పెట్టుకునేది మెంబర్స్ సమస్యలు అన్నీ మనం సాల్వ్ చేయలేమండి. బట్ మన వాయిస్ గవర్నమెంట్ వినేటట్టు చెప్పుకోవాలి. ఏదన్నా అందరికీ సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు త్రూ the association, ఇండివిజువల్గా పోతే మనకు అంత అంత రికగ్నిషన్ ఉండదు, అంత రెస్పాన్స్ కూడా ఉండదు. అదే మీరు ఒక అసోసియేషన్ తరఫున పోతే ఆఫీసర్స్ వింటారు. ఆఫీసర్స్ are చాలా మంది ఆఫీసర్స్ చాలా పాజిటివ్గా ఉంటారండి. మనకి ఇప్పుడు రేరా ఉంది, సత్యనారాయణ గారు is one of the most proactive officers. వారు చాలా హ్యుమానిటేరియన్ యాంగిల్లో ఆలోచిస్తారు, మంచి ఆఫీసర్ మనకి. సో అట్లా ప్రతి డిపార్ట్మెంట్లో మంచి ఆఫీసర్స్ ఉన్నారు. ఎంతవరకు అంటే మీరందరూ ఇట్నే ఎవ్రీ మంత్ కలుసుకుంటా ఆర్ ఎవ్రీ టూ మంత్స్ కలుసుకుంటా మీ ఇష్యూస్ చెప్పుకుంటే మీ మీ ఆఫీస్ బేరర్స్ ఉన్నారు, they will escalate to the concern department. డెఫినెట్గా గవర్నమెంట్లో ఇప్పుడు మొన్న ఎల్ఆర్ఎస్ ఇష్యూ అడిగారు, గవర్నమెంట్ వాళ్ళే అడుగుతున్నారు ఎంతమందికి ఎల్ఆర్ఎస్ ఇష్యూ ఉంది, ఎవరైనా అప్లై చేస్తున్నారా? అప్లై చేస్తే government wants to clear all pending L R S files. మీయే కాదు, మీరంటే డెవలపర్గా లేఅవుట్ చేస్తుంటారు, ల్యాండ్ ఓనర్స్ కూడా వాళ్ళ ఏదన్నా ప్లాట్స్ అయిపోయి ఉన్నా, రిజిస్ట్రేషన్ కాకున్నా, the government would like to clear all these files. So through the association మీరు రేపు పోయి మేము ఒక ఇరవై మంది ఉన్నామండి, ఒక వంద ప్లాట్లు రిజిస్టర్ చేస్తామంటే గవర్నమెంట్ రెడ్ కార్పెట్ వేస్తుంది. ఎందుకంటే వారికి రెవెన్యూ వస్తుంది, ప్లస్ మీకు మీ ఫైల్స్ క్లియర్ అవుతాయి. సో కంగ్రాచులేషన్స్ ఘోష్ గారు, కంగ్రాచులేషన్స్ ఉదయ్ గారు. చాలా చక్కగా ఇంతమంది మంచి, ఎన్ని మంత్స్ అయిందండి ఫామ్ చేసి? Two two months, three months, four months, it's a beautiful beginning. ఇక వేం నరేందర్ రెడ్డి గారు, వేం నరేందర్ గారు వస్తే I think it will be good.